ప్రభుత్వ భూమి ఫలహారమేనా? నోటీసులతో సరిపెడుతున్న అధికారులు. Readymix ప్లాంటులో దర్జాగా పనులు. ప్రభుత్వ భూములను కొందరు అధికారులు, రాజకీయ నాయకులు కలిసి పలహారం చేస్తున్నారు. కోట్ల రూపాయల విలువ చేసే భూములలో తప్పుడు పత్రాలు సృష్టించి అక్రమ నిర్మాణాలు చేపడుతున్నా పట్టించుకునే వారే కనిపించడం లేదు. జింగాలపల్లి నుంచి జవహర్ నగర్ వెళ్లే దారిలో హైవే పక్కన ఉన్న ప్రభుత్వ భూమిలో ready mix plant నిర్మాణం చేపట్టి దర్జాగా కొనసాగిస్తున్న అధికారులు మాత్రం నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకుంటున్నారు. విషయం తెలిసిన అధికారులు అనుమతులు ఇచ్చిన వారిపై చర్యలు తీసుకోవడంతో పాటు వెంటనే అక్రమ నిర్మాణాన్ని కూల్చివేయాల్సింది పోయి నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం పట్ల పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సామాన్యులపై ప్రతాపం చూపే అధికారులు బడాబాబులపై ప్రేమను చూపిస్తూ అక్రమాలను కొమ్ము కాసేలా వ్యవహరించడం సరికాదని తక్షణమే స్పందించి Readymix ప్లాంటును ప్రభుత్వ భూమిలో నిర్మించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. చూద్దాం మరి అధికారుల ప్రవర్తన, వారి యొక్క వ్యవహార శైలి ఎలా ఉంటుందో. సో చూస్తూనే ఉండండి Praja Nadi News. మరొక మంచి కథనం మన ప్రజానాడి న్యూస్లో వస్తుంది.